ఏ విధంగా సాగుతుంది అనే అంశం అయితే మాత్రం ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ అదే చక్కర్లు కొడుతుందన్నమాట. చాలా రకాలుగా చాలామంది ప్రముఖులు ఏంటంటే అనేక రకాలుగా చెప్పడం జరుగుతుంది. ఆ 100 రోజుల పరిపాలన ఏ విధంగా ఉంది, కూటమి యొక్క ఆ పనితీరు ఏ విధంగా ఉంది అంశం మీద అయితే మాత్రం చాలామంది మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ మనకంటూ ఒక పర్ఫెక్ట్ రీజన్ అనేది, పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది కావాలంటే ఖచ్చితంగా మనం ఒక మంచి వ్యక్తిని అడిగితే మాత్రం ఖచ్చితంగా దాని రిజల్ట్ అనేది తెలుస్తుందని చెప్పిన అంశంలో నేను చెప్పడం జరుగుతుంది. అది కూడా మన తెలుగుదేశం సంబంధించి ఏదైతే పార్టీ ఉందో, అదేవిధంగా కూటమి నుంచి జనసేన కానీ బీజేపీ కానీ మూడు కలిసి కూటమిగా వచ్చిన ప్రభుత్వం ఏ విధంగా రిజల్ట్ అనేది వచ్చిందో కరెక్ట్గా అంటే చెప్పింది చెప్పినట్టుగా వచ్చిన విధంగా అయితే మాత్రం ఏదైతే సంస్థ చెప్పిందో అదే కేకే సర్వే అనమాట. సో ఈరోజు మనతో పాటు కిరణ్ గారు ఉన్నారు కేకే సర్వే నుంచి. ఆయన అడిగి తెలుసుకుందాం ఈ 100 రోజుల పరిపాలన ఏ విధంగా ఉందనే అంశం మీద అయితే. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir మీరు చెప్పిన రిజల్ట్ అనేది చాలా అంటే చాలా ఇప్పటికీ దాని ఇంపాక్ట్ అనేది చాలా అంటే చాలా హైప్లో ఉంది సార్. ఎందుకంటే యాజ్ it ఈస్గా పాయింట్ వైజ్ ప్రతిదీ కూడా పిన్ టు పిన్ కూడా మీరు ప్రాపర్గా చెప్పారు. రైట్, ఇప్పుడు వచ్చేటప్పటికి ప్రతి చోట కూడా ఈ 100 రోజుల పరిపాలన యొక్క ఈ అంశం అనేది ఎక్కువగా వినిపించడం జరుగుతుంది సార్. సార్ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అదేవిధంగా మీరు చేసిన సర్వే ప్రకారంగా ఈ 100 రోజుల పరిపాలన ఏ విధంగా ఉందని చెప్పని అనుకోవాలి?
అంటే యాక్చువల్లీ అసలు నేను 100 రోజుల పరిపాలన గురించి ఎక్కడ ఆ టాపిక్ ఉద్దేశంగా స్టార్ట్ చేసిన ఇంటర్వ్యూస్.
ఓకే.
ఇప్పుడు మేము హర్యానా, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, జార్ఖండ్, అలా కొన్ని ఇంకా రాబోయే తమిళనాడు కానీ ఢిల్లీ కానీ మధ్యలో ఇవి చేస్తూ ఉన్నాం. మీన్ వైల్ ఏపీ, తెలంగాణ కూడా ఇన్డెప్త్గా ఆబ్వియస్లీ మన ఇంకా కాబట్టి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ సంబంధం లేకుండా ఎలా ఉంది ప్రతి యాక్టివిటీని అబ్జర్వ్ చేస్తూ దాని మీద చేస్తున్నాం. ఈ ఎలక్షన్స్, హర్యానా ఎలక్షన్స్ అయిన తర్వాత సెపరేట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది పరిస్థితి, ఇక్కడ ఇలా అనుకుంటున్నారు, ఇక్కడిక్కడ మైనస్ పాయింట్స్ ఉన్నాయి, ఇక్కడిక్కడ ప్లస్ పాయింట్స్ ఉన్నాయి అని చెప్దాం అనుకున్నాం.
ఓహో.
బట్ ఇంటర్వ్యూలో జరిగితే ఏముందంటే హర్యానా అసలు పోయింది, జమ్మూ కాశ్మీర్ ఏమనుకుంటున్నారు అది పోయింది, లేదా అక్కడ బీజేపీ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాము ఈ విధంగా ఈ విధంగా ఉంటుందని. బట్ 100 రోజుల పరిపాలన గురించి నేను ఓవరాల్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్తానండి. బట్ నా స్టేట్మెంట్ అప్పుడు ఇప్పుడు ఒకటి ఏంటంటే ఆన్లైన్లో మనకు సోషల్ మీడియాలో ఏదైతే మనకు ఎక్కువ హైప్ క్రియేట్ అవుద్దో అంత హైప్ అయితే గ్రౌండ్ రియాలిటీ లేదు. Because several factors ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఒకటి, మనకు ఎప్పుడైనా కానీ ప్రజలు అందరూ కలిపి మనం ఇలా అనుకుంటాం అని కూర్చొని మాట్లాడుకొని చేయరు కదా. ఇండివిజువల్గా అన్ఎంప్లాయ్మెంట్ గురించి ఒక రకంగా అనుకుంటారు, ఫార్మర్స్ నాకు గిట్టుబాటు ధర వస్తుందా లేదా అని ఒక రకంగా అనుకుంటారు, లేదా పథకాలు సూపర్ 6 ప్రకటించారు కదా ఇవి ఎంతవరకు వచ్చాయి ఇంకా రావాల్సి ఉన్నాయి కదా అనుకుంటారు. అలాగే ఫ్యాన్స్ అభిమానులు ఉంటారు కూటమికి కూడా, కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు ఇప్పుడే కదా 100 రోజులైంది అప్పుడే ఎందుకు అనుకుంటారు. బట్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ థింగ్ మాకు ఏంటంటే డే 1 నుంచి ఎవ్రీ స్టెప్ ఏం చేసుకుంటున్నారు, ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అని అబ్జర్వ్ చేయడమే మా బాధ్యత, లేదా మేము చెప్పడం కానీ. సో ఇర్రెస్పెక్టివ్ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారు, లేదా వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారు, న్యూట్రల్ ఏమనుకుంటున్నారు సంబంధం లేకుండా ఇన్ జనరల్గా మేము ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఈ మళ్ళీ రిపీట్ చేయాలంటే ఆన్లైన్లో మీకు సోషల్ మీడియాలో చెప్పినంత ఇది గ్రౌండ్ రియాలిటీలో కనపట్లేదు, ఇంకా మెరుగుపరుచుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. Of course I accept still 100 డేసే, ఇంకా చాలా రోజులు ఉంది, ఇంకా మెరుగుపరుచుకుంది అనుకుంది.
యెస్.
ఇప్పుడు ఉన్న పరిస్థితి చెప్తున్నాం.
అదే సార్.
మేము వెయింగ్ మిషన్ లాగా మాస్టర్, ఇప్పుడు మీరు వెయిట్ తగ్గించుకోవాలి పెంచుకోవాలనుకుంటారు, ఫస్ట్ డే ఎక్కుతారు, వెయింగ్ మిషన్ తిడతారా?
అవును.
అరే ఈ ఫస్ట్ డేనే కదా నాకు తగ్గించి చూపించాలి, ఇంకా నేను పోను పోను ఇంకా ఎక్కువ బాగా తగ్గుతారండి. వెయింగ్ మిషన్ దానికి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ మీకు సంబంధం లేకుండా వెయిట్ చూపిస్తుంది.
అవును.
సో ఆ పర్స్పెక్టివ్ మరి ఎటువంటి ఎమోషన్ సంబంధం లేకుండా మేము చెప్పాల్సి వస్తుంది.
అవును. అదే సార్. అదే సార్. అయితే మీరు చూసిన మీ దృష్టిలో వచ్చేటప్పటికి ఏ విధంగా అంటే, ఇప్పుడు మొన్న కొద్ది రోజుల క్రితం అయితే మాత్రం విజయవాడకు సంబంధించి ఫ్లడ్స్ అనేవి కూడా రావడం జరిగింది ఆంధ్రాలో. చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నది.
బాగా
అటువంటి సమయంలో కూడా ఈ రాజకీయ నాయకులనే కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనే కాదు, ప్రతి ఒక్కరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సహా నిద్ర లేకుండా కూడా, తిండి లేకుండా కూడా ఇక ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం కానీ, ఇవన్నీ కూడా మనం చూసాం.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇవన్నీ కూడా చూసాము. అయితే దానిపైన మీ ఉద్దేశ్యం ఏంటి? అంటే ప్రాపర్‌గానే వెళ్ళారా? లేదంటే ఏమైనా గతంలో వాటి ప్రభుత్వాన్ని పాలనని మార్చే విధంగా చూపించడానికి, పోర్ట్రేట్ చేయడానికి వెళ్ళారా అని చెప్పని అనుకోవాలా?
అంటే ఇది కంపారిజన్ కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత ఇంత దారుణం మనకి ఎప్పుడు విజయవాడ చూసింది లేదు దరిదాపుల కాలంలో.
లేదు సార్. అవును.
సో ఇంతకుముందు ప్రభుత్వం ఎలా చేసింది, ఇప్పుడే ప్రభుత్వం ఎలా చేసింది, అలా కంపేర్ చేయలేం. ఇప్పుడు నా ఇల్లు మునిగిపోయి నేను ఇబ్బంది పడుతున్నాను అనుకోండి, కంపారిటివ్లీ నాకు ఎంతవరకు అందాయి, నేను ఇంకా కొంచెం బాగుంటే బాగుండేది అనుకుంటాం. మీకు ఒక బాగా బిజీగా ఉన్న హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా తక్కువ మంది ఫెసిలిటీస్ ఉండండి, డాక్టర్స్ ఉన్నటువంటి దగ్గర నేను ఇబ్బంది పడుతుంటే నా ఇబ్బంది మాత్రమే చూస్తాను. కానీ పాపం ఆ డాక్టర్ కూడా 24/7 వర్క్ చేస్తున్నారు కదా, నర్సులు ఉన్నారు కదా అనుకుంటా.
హ్మ్.
బట్ నాకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ఏంటి, నాకు ఇమీడియట్గా త్వరితగతిన రికవరీ, నేను హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళాలనుకుంటుంటాను.
అవును సార్.
అడ్మినిస్ట్రేషన్ పరంగా తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ ఆలోచించి నా బాధ వ్యక్తపరచను కదా. సో ఓవరాల్గా అక్కడ వరకు చూసుకుంటే ఆబ్వియస్లీ బయట వ్యూలో బెటర్ బెస్ట్గా ఇచ్చారు వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ చూడడం కానీ. బట్ ఇబ్బంది కలిగిన వాళ్ళు ఇంకొంచెం బెటర్గా చేస్తుంటే బాగుండేది, నాకు అందులో అందుబాటులో లేదు, లేదా ముందుగా చెప్తే మేము దాని దగ్గర ఏమన్నా దానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు ముందు జాగ్రత్తలు తీసుకునే వాళ్ళం అని ఆబ్వియస్గా అదే ఉంటుంది ఆబ్వియస్గా అది.
హ్మ్. అవును సార్. అవును సార్. అయితే ఈ విమర్శల్లోనే అంటే మీరు చెప్పినట్టుగానే ఏదైనా ఒక ప్రభుత్వం పరిపాలిస్తున్న టైంలో వాళ్ళు చేస్తున్న లోటుపాట్లని ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. రిజల్ట్ అనేది ఏ విధంగా ఇస్తారనేది మీరు ఒక గ్రాఫ్ అనేది ఇవ్వడం జరిగింది.
కరెక్ట్
అయితే ఇప్పుడు అంటే ఈ 100 డేస్ అని చెప్పని నేను కూడా అనట్లేదు.
కరెక్ట్ కరెక్ట్.
అయితే గతంలో ఇటువంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, లేదంటే ఇటువంటివి జరిగినప్పుడు ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు సరిగ్గా పరామర్శించలేదు. అదేవిధంగా దగ్గరకు కూడా వెళ్ళలేదు. అంటే దూరంగా ఉండి ఇలా చేశారని చెప్పని.
మీరు అది అంటే చాలా సోషల్ మీడియాస్లో కానీ నేను చూస్తున్నానండి, మామూలు టీడీపీ మీడియాస్లో కానీ, లేకపోతే కూటమి సంబంధించిన మీడియా కానీ, లేకపోతే ఇన్ జనరల్ వైసీపీ మీడియా కానీ, మీరు వైసీపీని మాటి మాటికి తీసుకొస్తున్నారు.
అవును. హ్మ్.
మీరు గవర్నమెంట్ ఫామ్ చేసేసారు, ఇప్పుడు మిమ్మల్ని యాంకర్గా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు, ఇంకా మీరు ఎలా మాట్లాడతారు, మీరు ఎలా క్వశ్చన్లు వేస్తారు అనే దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. అవును.
ఇంకా ఇప్పుడు కంపారిజన్ అనవసరం. ఇప్పుడు మీరేంటంటే 100 డేసా, 10 డేసా, 20 డేసా, 300 డేస్, ఎవ్రీ డే మీరు తీసుకునే డిసిషన్స్ కొంతమంది ఓటర్ల మీద ఇంపాక్ట్ పడతా ఉంటుంది.
హ్మ్. అవును సార్.
సో ఆబ్వియస్లీ నేను ఓట్లు వేసింది వైసీపీకో లేదా జనసేనకో టీడీపీకి ఎవరికైనా సరే నాకు బెటర్గా ఉంది, ఈ పార్టీ బెటర్గా ఉంది, ఈ గవర్నమెంట్ బెటర్గా ఉంది, నాకు ఎక్కువ లాభం చేకూరింది, నాకు ఉద్యోగం లేకపోతే ఉద్యోగం వచ్చింది, ఈ విధంగా అనుకుంటారు.
హ్మ్.
కానీ ఇంకా కంపారిజన్ అనేది ఎంతసేపు మీరు తీసుకున్నా మళ్ళీ మీరు డైవర్ట్ చేస్తున్నట్టు అనమాట.
హ్మ్. అంటే ఇక్కడ కంపారిజన్ చేసుకోవడం వల్ల గత ప్రభుత్వం ఉన్న ముఖ్యమంత్రి గారికి వాళ్ళకి హైప్ పెరుగుతుందని చెప్పని భావించొచ్చా?
100% మీరు మాటకొస్తే వైసీపీని గుర్తు చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
వైసీపీ వద్దు అనుకుని 60% మంది ప్రజలు ఓట్లేశారు కూటమి కావాలి అని.
హ్మ్.
మీరు 40 మంది 60 మంది పక్కన పెడితే మీరు ఓవరాల్ 100 పీపుల్కి మీరే గవర్నమెంట్.
అవును.
వాళ్ళు 100 కమెంట్లు చేయొచ్చు, దానికి జెన్యున్గా అనిపించింది కానీ కమెంట్ మీ సమాధానం చెప్పొచ్చు. మీ వర్క్ స్టైల్ ఎప్పుడు కాన్సన్ట్రేట్ ఇన్ your government, me government ఏం చేస్తుంది, ఇక్కడ ఏం చేస్తుంది, ఇలా చేస్తుంది.
హ్మ్.
అలా కాకుండా వేగ్గా కొన్ని కమెంట్స్ చేశారనుకోండి, దాన్ని రిప్లై ఇవ్వకపోతే రేపు పొద్దున్న నిజం అయిపోద్ది. కానీ దానికి కమెంట్స్కి రిప్లై ఇవ్వడం తప్పలేదు.
హ్మ్.
బట్ ఎవ్రీ వీడియోలో ఎవ్రీ ప్రెస్ మీట్లో నో నీడ్ టు బ్రింగ్ మళ్ళీ అగైన్ వైఎస్ఆర్సీపీకి బ్రింగ్ చేసుకుని మీరు హైలైట్ చేస్తున్నారు దాన్ని.
అవును సార్.
ఆబ్వియస్లీ వాళ్ళు హైలైట్ అవ్వడానికి ఇష్టపడతారు, వాళ్ళు వాళ్ళ వర్క్ చేసుకుంటారు.
హ్మ్.
But as a government ruling మీరు ఇప్పుడు మీకు ఆ సినిమాలో లీడర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, I'm the CM, నేను నా పని నేను చేసుకుంటా పోవాలన్నట్టు.
అవును.
సో అట్లా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీ వర్క్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి అనేది నేను ఎక్కువ చెప్తున్నాను.
అదే సార్. రైట్. అంటే ఈ కోణంలోనే అమరావతి అనేది అక్కడ ఇంతకుముందు అలా నిలిచిపోయి ఉంది. దాన్ని కట్టడం గాని, దాన్ని అది చేయడం గాని, అమరావతిని రాజధాని చేసే అంశం అనేది అక్కడితో ఆగిపోయి ఉంది.
కరెక్ట్.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద స్పెషల్ దృష్టి పెట్టడం దాని మీద జరుగుతుంది. అదేవిధంగా అక్కడ పనులు కూడా చేపించడం కూడా జరుగుతుంది. ఇది రైట్ అని చెప్పని అనుకోవచ్చు.